సో రైతులందరికీ నమస్తే, మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం కదిరి సంతలో అయితే ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. మంగళవారం ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుందండి. సో సంతలో వచ్చేసి ఇప్పుడు బక్రీద్ అయిపోయిన సందర్భంగా సంత అయితే కొద్దిగా డల్గా ఉందన్నమాట ఈ వారం. సో సంతలో ఎక్కువ జీవాలు కూడా రాలేదు, పొట్టేళ్ళు ఎక్కువగా వచ్చినా కానీ పోతులు మేకలు అయితే ఎక్కువ రాలేదన్నమాట. ఒకసారి ధరలు ఏ విధంగా నడుస్తున్నాయో పాల పిల్లల ధరలు అయితే చూద్దాం. 3 నుంచి 6 నెలల పిల్లల ధరలు ఏ విధంగా నడుస్తుందో ఒకసారి చూద్దాం. సో చూద్దాము, సంత కూడా డల్గానే ఉందన్నమాట. ఏ విధంగా ధరలు అయితే నడుస్తున్నాయో సంత డల్గానే ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే 4 నుంచి 4 నెలల పిల్లలు, 4.5 నెలల పిల్లలు అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ ధర ఏ విధంగా నడుస్తుందో చూద్దాము. ఆల్రెడీ చాలా పట్టుకొచ్చినారనమాట. ఏం బా ఎట్లా చెప్పినారు బా? బాగున్నావా? ఎట్లా చెప్పినారు బా ఇది?
14,000 చెప్పిన.
14,000. 4.5 ఉంటుందా దీని వయసు? 4.5, 4.5. సో 14,500 చెప్తున్నారు ఫ్రెండ్స్. 14,500, 14,500 రూపాయలు వెళ్తారు. 14,500 రూపాయలు బోల్రీ. సో మొత్తం ఎన్ని? 40 ఉన్నాయా పా?
45.
45. సో మొత్తం అన్నీ కూడా 45 దాకా అవుతుంది అనమాట కట్టలో. ఇంకా మనకి చూసుకున్నట్టయితే లైన్గా మొత్తం అన్నీ కూడా ఇది 3 నుంచి 4 నెలలు 6 నెలల పిల్లలు అయితే ఉంటాయి. ఏం బా బాగున్నావా? బాగున్నాం బో. ఎట్లా చెప్పినానా? యాదో ఒకటి చెప్పండి బా. అక్కడ చెప్పు చెప్పు, అయిపోయి బాగాలేదంట. 13,000. ఇంకా ఆ మాత్రం తక్కువ చెప్తాను, చెప్పేకి ఏముండదు. సంతలో చెప్పలే ఎవడు ఆ రేటు. సో 13,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. 13,000. 13,000 వెళ్తారు. 13,000 రూపాయలు బోల్రీ. సో మొత్తం కూడా బాగానే ఉన్నాయి 13,000తో. సో ఇక్కడ ఎర్ర పిల్లలు ఉన్నాయి 4. ఎట్లా చెప్పినా ఇవి?
14,000 జత.
సో ఇవి చూసుకున్నట్టయితే 14,000 దాకా చెప్తున్నారు జత మొత్తం ఎర్ర పిల్లలు నాలుగును. సో 14,000, 14,000 వెళ్తారు. 14,000 రూపాయలు బోల్రీ. సో ఇంకా ఎర్ర పిల్లలు కావాలనుకుంటే మనకి సైడ్లో ఒక్కడే అనమాట. ఒకసారి అడుగుదాం. మనీ తమ్ముడు, మనీనా? ఎట్లా చెప్పినారు? ఏనా ఎట్లా చెప్పినారు జత ఇవి? ఎట్లా చెప్పినారు జత అంటే? 11.5. సో ఇవి చూసుకున్నట్టయితే 11,500తో చెప్తున్నారు ఫ్రెండ్స్. 11,500, 11,500 రూపాయల ద్వారా 11,500 రూపాయలు బోల్రీ. సో ఎర్ర పిల్లలు అన్నీ కూడా బాగుంటాయి. మన కదిరి సంతలో దొరకడమే రేర్ ఇవి, బట్ ఇక్కడ కొన్ని ఉన్నాయి మాత్రమే. సో ఇంకా ఈ పిల్లల తర్వాత చూసుకున్నట్టయితే ఇక్కడ ఒకటి అవుతున్నది అనమాట. ఏనా ఎటు చెప్పినా బాగున్నారా?
14.5 చెప్పిన.
14.5. సో ఇవి చూసుకున్నట్టయితే 14,500 చెప్తున్నారు ఫ్రెండ్స్. 14,500 రూపాయల ద్వారా 14,500 రూపాయలు బోల్రీ. పండగ ఫుల్గా వచ్చేసినాయి కదా పిల్లలు ఇవి. ఏం అయిందా రేటు అప్పుడు ఏమైనా కుదురుకుందే లేదా?
పర్వాలే.
పర్వాలేదా? ఏ అసలు ఎవరు అమ్మడు పోలే 2 వారాలు కదా పిల్లలు, మళ్ళీ అమ్మినాయి లాస్ట్లో.
అమ్మలే.
సో పిల్లలన్నీ చూసుకున్నట్టయితే ధరలు ఆ విధంగా చెప్తున్నారు. 14,500, 14,500 రూపాయలతో, 14,500 రూపాయలు బోల్రీ. సో ఇంకా చూసుకోండి, ఇటు సైడ్ ఎటు చూసినా కూడా మనకి పిల్లలు అనేటివి భయంకరంగా వచ్చున్నాయి. అక్కడ ఎర్ర పిల్లలు ఉండే ఒకసారి చూద్దాం వాటి ధరలు కూడా. స్టార్టింగ్లోనే కొద్దిగా వెనక్కి వచ్చేసిన. సో ఎర్ర పిల్లలే మనకి మెయిన్ కాబట్టి. ఏనా బాగున్నావా? ఎంత చెప్పినావు జత? ఇవి జత ఎట్లా చెప్పినావు?
12 చెప్తా. 12 చెప్తా.
12,200. సో 12,200తో అయితే చెప్తున్నారండి ఈ జత. 12,200, 12,200 రూపాయలు వెళ్తారు. బాగానే ఉండే ఫ్రెండ్స్. మొత్తం 8 పిల్లలు దాకా, 6, 8, 10 పిల్లలు దాకా. ఓకే, ఇంకా చూసుకోండి, ఎటు చూసినా కూడా పిల్లలు అనేటివి చాలా వచ్చినాయి ఈ వారం. ఒకసారి ఇటు ధరలు అయితే అడుగుదాం. ఎట్లా చెప్తున్నా జత అయినాయి? 13. సో జత చూసుకున్నట్టయితే 13,000 దాకా అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. 13,000, 13,000 రూపాయలు బోల్ రీ, 13,000 వెళ్తారు. అలాగే ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఏనా ఎట్లా చెప్పినారు ఇయ్య?
ఇవా 12.5 చెప్పిన.
12.5. సో ఇవి చూసుకున్నట్టయితే 12,500 చెప్తున్నాను ఫ్రెండ్స్. 12,500, 12,500 రూపాయలు వెళ్తారు. 12,500 రూపాయలు బోల్ రీ. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా మనకి ఇటు సైడ్ కూడా పిల్లలు రావాల్సి ఉండే, బట్ రాలేదు. ఇంకా ముందరికి వెళ్దాం ఇట్లనే తీసుకుంటా. సో ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట పిల్లలు. ఇందాకే బేరం అయింది వీటికి. 12,500 దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. 12,500, 12,500 రూపాయలు వెళ్తారు. 12,500 రూపాయలు బోల్రీ. చూడండి, ఎటు చూసినా కూడా మీకు పిల్లలు అనేటివి చాలా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే ఎంత చెప్పినారు నా చెప్తానాయి?
4.5.
సో ఇవి కూడా 14. ఓ బాగున్నావా? చేయలేదు ఇంకా, ఏ చేయలేదా? మంచి పిల్లలు ఉంటే సెట్ చేయండి బా. ఇది ఇతను ఉంటాడు మార్కెట్లో చేయాలా? ఇంకా ఆ మార్కెట్లోకి ఆడవాళ్ళు రారే. చెప్తా వీడియోలో, ఎవరైనా ఉంటే మంచి పిల్లోడు, బంగారు ఎక్కడ పిల్లోడు ఉన్నాడు బా. ఎవరైనా ఉంటే చూడండి. నెంబర్ చెప్పు నీది, నెంబర్ చెప్పు.
నెంబర్ లేదు,
ఆడపిల్లలు మెసేజ్ ఫోన్ చేస్తారు.
లేదు, లేదు, నెంబర్ లేదు.
ఇంకా నీకు పెళ్ళి కావాలంటే ఎట్టవుతుంది?
వద్దులేరా, మళ్ళీ మళ్ళీ లేదు, తెలదు, వద్దులేరా,
చెప్పు చెప్పు, నీ ఆయన నెంబర్ చెప్పు.
మంది కాదు, ఊరినే ఉండ.
ఊరినే ఉన్నా మళ్ళీ ఫోన్ చేస్తారు, వద్దులే.
ఊరు మన చెయ్యి.
సో 14,500, 14,500 చెప్తున్నారు. 14,500, 14,500 రూపాయలు వెళ్తారు. 14,500 రూపాయలు బోల్రీ.
సో చూసుకోవచ్చు, బాగానే ఉన్నాయి పిల్లలు. ఇంకా ఇటు సైడ్ చూసుకున్నట్టయితే మొత్తం పిల్లలన్నీ కూడా లోపలికి అయితే చాలా ఉన్నాయి. ఏం బా ఎట్లా చెప్పినావు జత అయ్యా? ఎంత చెప్పినావు? 14,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్. 14,000, 14,000 వెళ్తారు. ఏ ఇక్కడ చూద్దాం ఫ్రెండ్స్, ఇక్కడ కూడా కొన్ని కట్టలు ఉన్నాయి, 20 దాకా పిల్లల దాకా. ఏమన్నా ఎంత చెప్పినా అన్నయ్య? ఎంత చెప్పినా అన్నయ్య? 11,500. ఇవి చూసుకున్నట్టయితే 11,500, 11,500, 11,500 రూపాయలు బోల్రీ. 11,500 రూపాయలు తారు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ మొత్తం అన్నీ కూడా ఇవి. ఇక్కడ కొంచెం పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. ధరలు ఏ విధంగా చెప్తాను చూద్దామా. అవును, ఎంత చెప్పినారు అయ్యి? ఎంత చెప్పినారు?
18,000 చెబుతాం.
18,600. సో ఈ కొద్ది మీడియం సైజ్ పెద్ద సైజు పిల్లలు అనమాట. 18,600 దాకా చెప్తున్నా ఫ్రెండ్స్. 18,600, 18,600 రూపాయలు ధర, 18,600 రూపాయలు బోల్రీ. ఎందుకంటే కొద్దిగా పెద్ద సైజు పిల్లలు అనమాట, మీడియం సైజు కాకుండా కొద్దిగా మీడియం, మీడియంలో మీడియం అనమాట. ఇక్కడ చూద్దాం ఫ్రెండ్స్, ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. ఎట్లా చెప్పినా అన్న జత అయినా? ఎంత చెప్పినా? 14,500 చెప్తాను ఫ్రెండ్స్. 14,500, 14,500 రూపాయలు ధర, 14,500 రూపాయలు బోల్రీ. సో ఇవన్నీ కూడా తెల్ల పిల్లలే ఉన్నాయి. దీంట్లో నెల్లూరు బ్రౌన్ వచ్చేసి 2-3 పిల్లలు ఉన్నాయి. నెల్లూరు కూడా 2-3 పిల్లలు ఉన్నాయి. మొత్తం కూడా ఇంకా తెల్ల పిల్లలే ఉన్నాయి. ఓకే, ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే మచ్చల పిల్లలు ఉన్నాయన్నమాట. ఒకసారి ఇటు ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఏ విధంగా ఎంత చెప్పినా జతనైనా? 15. సో ఈ పిల్లలు చూసుకున్నట్టయితే 15,000 దాకా అయితే చెప్తున్నారు. 15,000, 15,000, 15,000 వెళ్తారు, 15,000 రూపాయలు బోల్రీ. చాలా బాగున్నాయి పిల్లలు మొత్తం ఉన్నాయి. 15,000. ఇవి 22,000 దాకా చెప్తున్నారు. ఎంతనా ఇవి? ఎంత చెప్పినారు?
18,000 చెప్పు.
18. సో ఈ పిల్లలు వచ్చేసి 18,000 దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. జతనేలే. 18,000 వెళ్తారు, 18,000 రూపాయలు బోల్రీ.
సో ఈ పిల్లలు కొన్నట్టున్నారు. ఎంతతో కొన్నారు? ఇయ్య? ఎంత కొన్నారు? సో ఇవైతే కొన్నారనమాట, సంతలో తీసుకెళ్తున్నారు ఇంటికి. ఇంకా మనం ఇంక ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. అవన్నీ మచ్చల పిల్లలు ఉన్నాయి. వీటి ధరలు ఎట్లా చెప్తాను జత ఇవి?
13,500 చెప్తాను.
13,500. సో ఈ పిల్లలు చూసుకున్నట్టయితే 13,500 చెప్తాను ఫ్రెండ్స్. 13,500, 13,500 రూపాయలు వెళ్తారు. 13,500 రూపాయలు బోల్ జోడా. అలా ఇక్కడ మెరిసిపోతున్న పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చూద్దాం. ఒకసారి ఎంత చెప్తున్నారు చూద్దాము. ఎంత చెప్పినా అన్న ఇవి? అవునా, ఎంత చెప్పారు? 16.5 చెప్తాను ఫ్రెండ్స్. 16,500, 16,500 రూపాయలు వెళ్తారు. 16,500 రూపాయలు బోల్. బాగున్నాయి ఇవన్నీ మొత్తం అన్ని కూడా పిల్లలు దాదాపు ఒక 30 పిల్లలు దాకా అయితే ఉన్నాయన్నమాట. 16,500 చెప్తున్నాడు. ఈ పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా 25 అట్లా పిల్లలు ఉన్నాయి. ఓ, ఎంత చెప్పినారు అన్న ఇది? ఎంత చెప్పినారు జత?
21.
21. 21 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. 21,500, 21,500 రూపాయలు. 21,500 రూపాయలు బోల్ రీ. ఇంకా పోయినంత పిల్లలు చాలా ఉన్నాయన్నమాట. సో ఈ వారం పిల్లలు అనేటివి ఎక్కువగానే వచ్చినాయి. పెద్ద సైజు పిల్లలు అయితే రాలేదు అసలు. సో చూద్దాం దీంట్లో. ఓ, ఎంత చెప్పినా అన్న ఇవి? అవునా, ఎంత చెప్పినా అన్న జత ఇవి?
15,500 చెప్పిన.
15,500. సో ఇది చూసుకున్నట్టయితే 15,500 చెప్తా దాకా చెప్తున్నారు. 15,500, 15,500 రూపాయలు వెళ్తారు. 15,500 రూపాయలు బోల్ రీ. ఓకే, ఇంకా ఎటు చూసినా కూడా మనకి పెద్ద సైజు పిల్లలు అనేటివి లేవు, కనబడటం లేదు. సో పిల్లలు మాత్రమే వచ్చినట్టున్నాయి మన సంతకి. చూపిస్తాను. ఇక్కడ నెల్లూరు పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తా. అక్కడంతా కూడా కట్టలు తక్కువగానే ఉన్నాయి, ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి, చూద్దాం. సో ఇవి తీసుకుంటే అయితే జత వచ్చేసి 19,500 దాకా చెప్తాను ఫ్రెండ్స్. 19,500, 19,500 రూపాయలతో. 19,500 రూపాయలు బోల్ రీ. దీంట్లో నెల్లూరు జోడిపి, నెల్లూరు బ్రౌన్ మిక్స్గా ఉన్నాయి.
ఇక్కడ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇంక ఎటు చూసినా కూడా పెద్ద సైజు పొట్టేలు అయితే లేవు దాదాపు ఎక్కడ చూసినా కూడా. బట్ చిన్న పిల్లలు ఈ సైజు పిల్లలు మాత్రమే ఉన్నాయి. సో ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే నెల్లూరు జోడిపి పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఒకసారి ఇటు ధరలు అయితే ఎంత చెప్పినా జత ఇవి?
24.5 చెప్పిన.
24.5. సో నెల్లూరు పిల్లలు చూసుకున్నట్టయితే 24,500 చెప్పి 24.5నా? 24.5, 24,500 దాకా చెప్తున్నాడు ఫ్రెండ్స్.
24.
24,500. ಬಿಸ್ಪು 4,500 రూపాయలు బోల్నా, 24,500 రూపాయలు వెళ్తారు. సో ఇంకా అన్ని పెద్ద సైజు పిల్లలు. ఇక్కడ ఎర్ర పిల్లలు ఉంటాయి, చిన్న సైజు.
చెప్పకూడదు. ఇది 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 చెప్పవే.
నాలుగు
ఈ రెండు ఒకవేళ ఇది రెండు రెండు పిల్లలు పెద్ద పిల్లలు ఉన్నాయనుకో,
ఎంత చెప్పినా?
ఎలా మూడు అనకాడ ఉండవు మిగతాటివి ఏటికి నాలుగు ఏ దీనికైనా దీనికేం పిల్ల సైజు లేదా?
నాలుగు.
ఇది ఒకటినే దాని ఒకటి రెండు తక్కువ ఉన్నాయనుకో.
ఏంది చూడు చెప్పునా.
అది చెప్పినా చూడు. ఆ 300 కూడా పోనీపో. అడుగు అడుగు, కావాలంటే అడుగు. తోలిడి బలి పిల్లలైతే గ్యారంటీ. ఏమంటే పచ్చిగా నాసరాకు అంత తిని మళ్ళా మళ్ళా గిట్టి నాసరాకు అంత తింటానే. మళ్ళా గిట్టి నాసరాకు
ఎంత చెప్పినానా? సో బేరం అయితే అవుతా ఉందన్నమాట ఇది ప్రజెంట్ ఇక్కడ.
ఎండకల్లు వేరు, మల్లకల్లు అనేది వదిలేరు బా మళ్ళా.
సో ఇవి కూడా ఉన్నాయి. ఎంత చెప్పినా ఈ జత?
ఏనా?
ఏ బాగుండవా? ఎంత చెప్పినాపా?
14.5 చెప్తున్నాను. 14.5.
14,500 చెప్తాను ఫ్రెండ్స్. 14,500, 14,500 రూపాయలు వెళ్తారు. 14,500 రూపాయలు బోల్రీ. ఏ ఇవాళ తక్కువ వచ్చినాయి కదా పెద్ద పొట్టేళ్ళు, పండగ అయిపోయింది, అందరూ రెస్ట్ తీసుకుంటారు.
అమ్మడు వాళ్ళ.
అమ్మడు వాళ్ళు అంటావా? సో చూసుకున్నట్లయితే ధరలు అయితే ఆ విధంగా నడుస్తున్నాయి. బట్ సంత అయితే ఖాళీగానే ఉందన్నమాట. టైం 8:30 అవుతా ఉన్నా కూడాను. ఓకే, ఇక్కడ ఎర్ర పొట్టేలు ఉన్నాయి. ఎంత చెప్పినానా?
19,000 చెప్పినా.
సో చూసుకున్నట్టయితే 19,000 దాకా చెప్తున్నా ఫ్రెండ్స్. 19,000, 19,000 వెళ్తారు, 9,000 వెళ్తారు. సో బాగున్నాయి అనమాట అన్నీ కూడా ఎర్ర పిల్లలే చాలా బాగున్నాయి. 19,000, 19,000 వెళ్తారు. సో ఇంకా పిల్లలు అయితే తక్కువగానే వచ్చినాయి, బట్ ఏం లేవు అనమాట ఆల్మోస్ట్. ఎటు చూసినా కూడా సంత అంతా ఖాళీగానే ఉండదు. ఏనా ఎట్లా చెప్పినా జత? చూద్దాం ఈ సైజు ఈ పొట్టేల ధరలు ఎంత చెప్పినారు బా?
17.5.
సో ఈ పిల్లలు చూసుకున్నట్టయితే 17,500 దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. 17,500, 14,500 రూపాయలు వెళ్తారు. 17,500 రూపాయలు బోల్రీ. దీంట్లో నెల్లూరు జోడిపి మిక్స్ ఉంది, ఎర్ర పిల్లలు మిక్స్ ఉన్నాయి, అండ్ మచ్చల పిల్లలు కూడా మిక్స్ ఉన్నాయి అనమాట. ఆ విధంగా ధరలు అయితే చెప్తున్నారు. ఇంక ఇక్కడ ఫామ్లో పెంచినటువంటి పొట్టేలు అయితే ఉన్నాయండి కటింగ్ అయితే.
మధ్య మంది కోపమా ఇంతలా పిల్లలు ఎవరు ఉంచుతారని పెద్ద
సంత తిరుక్కొని రాబో. ఇంత పెద్ద పిల్లలు ఏడుస్తాను.
సో ధరలు అయితే నడుస్తా ఉన్నా, చూద్దాము. ఎట్లా చెప్పినారంటున్నాయి? ఎట్లా చెప్పినారు జత?
21,000 చెప్తాను.
21,000. సో ఇవి చూసుకున్నట్టయితే 21,000 అయితే చెప్తాను ఫ్రెండ్స్, 21,000.
20,000 లోపల అడుగుతున్నాడు.
20,000 లోపల. ఆహా. 21,000 చెప్పంటే 20,000 లోపల అయితే అడుగుతున్నాడు అంటే.
ఆడికే ముక్క 100 రూపాయలు పెట్టాము. తెలుసులే వాళ్ళు, అందుకే మనం కూడా చెప్తాం. వాళ్ళే కానీ.
సో 20,000 లోపల అయితే అడుగుతున్నాడు ఫ్రెండ్స్. బాగున్నాయి పిల్లలు అన్నీ కూడా. ఫామ్లో పిల్లలు. సో చూద్దాం, ఇంకా ముందరైతే ఏం లేవన్నమాట. ఆల్మోస్ట్ అన్నీ కూడా వెళ్ళిపోయింది. నెల్లూరు ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం ఉంటే. సో చూసుకోండి, సంత అయితే ఏం లేదనమాట, అంతా ఖాళీ ఉంది సంత. ఎటు చూసినా కూడా ఖాళీనే ఉంది సంత. ఈ వారం ఏం లేదు. ఎవరైనా రావాలనుకుంటే నెక్స్ట్ వారం కూడా చూసి రండి. వాటి పొక్క అయితే మనము ఉంటుందని కూడా చెప్పలేము. ఆ వారం కూడా, నెక్స్ట్ వారం కూడాను. నెక్స్ట్ వారం అయితే వచ్చేయచ్చు నాకు తెలిసి. సో అక్కడ ఎర్ర పిల్లలు ఉన్నాయి అంతే. సో అంత ఏం లేదనమాట. సో జై జవాన్ జై కిసాన్. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మంచి మంచి వీడియోలన్నీ కూడా వస్తూనే ఉంటాయి.